గురుగారు, శ్రావణ మాసంలో పూర్తిగా శ్రావణ మాసాన్ని ఏ విధంగా మనం వాడుకొని అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రులు అవ్వాలి? శ్రావణ మాసంలో చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి?
శ్రావణ మాసం అంటేనే మనకి చాలా అద్భుతమైన మాసంగా మనం, అంటే తొలి ఏకాదశి నుంచి మనకి పండుగలన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా.
అవును.
అంటే ఇంక ఇక్కడి నుంచి మనకి అన్ని పండుగలే. మరి శ్రావణ మాసం అంటే శ్రావణ మాసంలో ముఖ్యంగా మనం చూసేది ఏంటి? శుక్రవారాలు.
ఓకే.
అంటే మనకి ప్రతి శ్రావణ మాసంలో కూడా నాలుగు శుక్రవారాలు వస్తాయి. ఈసారి ఐదు శుక్రవారాలు వచ్చినాయి.
ఓకే.
మరి ఈ ఐదు శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధన చేయటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం.
ఓకే.
అంటే varalakshmi vratham అనేది మనం సపరేట్గా చెప్పుకుందాం, ఎలా చేయాలి ఏంటి అనేది. బట్ ఈ ఐదు వారాల పాటు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఏ విధంగా కొలుచుకోవాలి అంటే ఎటువంటి సమస్యలు ఉంటే మనకి తీరిపోతాయని మనకి పురాణాల్లో చెప్పబడింది. మనం ఒకసారి చెక్ చేసుకుందాం.
ఓకే.
అంటే ఎటువంటి అంటే మనకి ఒక ఉద్యోగం చేస్తున్నాం, ఎటువంటి ఎదుగు బొదుగు లేదు, ఓకే లేదు అంటే ఎప్పటి నుంచో ఒక ఒక స్థిరత్వం కోసం ట్రై ట్రై చేస్తున్నాం, కానీ చాలా టెంపరీగా మనకి ఏదో ఒక వర్క్ అనేది ఒక టెంపరీగా దొరకటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉండటం, ఓకే ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో బాధపడటం, బంధాలు బాంధవ్యాలు సరిగా లేకపోవడం, వీటన్నిటికీ శ్రావణ మాసంలో వచ్చే ఐదు శుక్రవారం, అంటే ఈసారి ఐదు వస్తున్నాయి కాబట్టి ఐదు శుక్రవారాలు లక్ష్మీ ఆరాధన చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే. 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 ఓకే.
ఒకటి నాన్న, ఎప్పుడు కూడా అంటే మనం ఇది చేస్తే ఇది జరుగుద్ది అని ఏదో ఒక కోరికతో మాత్రమే కాకుండా ఆ కోరికతో పాటు మీ యొక్క భక్తి శ్రద్ధ ఎంత అద్భుతంగా పెడతారో అంత అద్భుతంగా మీకు రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
గురుగారు చెప్పాము, ఎవరెవరు చెప్తున్నారు, చూస్తున్నాము, చేస్తున్నాము, జరగట్లేదు అని అనుకోవద్దు. ఓకే, మన శాస్త్రాల్లో చెప్పబడినవే మనం చెప్తున్నాం.
ఓకే. ఓకే.
శాస్త్రాల్లో చెప్పబడిన వాటిల్లో మనం భక్తి శ్రద్ధ లోపించి మనం చేస్తే ఉపయోగం ఏముంటుంది?
అవును.
కాబట్టి భక్తి శ్రద్ధ ప్రధానంగా భావించండి.
ఓకే.
లక్ష్మీ ఆరాధన ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో కానీ లేదా సాయంత్రం ప్రదోష కాలంలో కానీ, ఓకే, ఈ యొక్క పూజ చేయడం అనేది చేయండి. బ్రహ్మముహూర్తం అనగానే ఏదో డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ అనుకోకండి. మనకి సూర్యోదయానికి ముందు రెండు గడియలు, అంటే సూర్యోదయానికి forty eight minutes before.
Okay.
ప్రదోషకాలం అంటే సూర్యాస్తమైన తర్వాత ఫార్టీ ఎయిట్ మినిట్స్. ఓకే, ఈ యొక్క టైంని మనం అద్భుతంగా ఉపయోగించుకోవాలి.
ఓకే.
అంటే బ్రహ్మ ముహూర్త కాలంలో చేయగలిగిన వాళ్ళు బ్రహ్మ ముహూర్త కాలంలో చేయండి.
ఓకే.
చేయలేని వాళ్ళు అట్లీస్ట్ ఉదయం ఆరు గంటలకో, ఏడు గంటలకో, ఎనిమిది గంటలకో స్టార్ట్ చేసి అట్లీస్ట్ తొమ్మిది పది గంటల వరకు మొత్తం కంప్లీట్ చేసేట్టు చూడండి. అంతేగాని మిట్ట మధ్యాహ్నం ఓకే పన్నెండు గంటలకో ఒంటి గంటకో అంటే పితృదేవతా కార్యక్రమాలు చేసే టైంలో మీరు దేవతా అర్చనలు చేయవద్దు. మరీ మరీ చెప్తున్నాను, చాలామంది చాలా లేటుగా బిగించేసి మధ్యాహ్నం పన్నెండున్నర, ఒంటి గంట, ఒకటిన్నర ఆ టైంలో పూజ కంప్లీట్ అయ్యేట్టుగా అప్పుడు అమ్మవారికి నైవేద్యం నివేదన చేస్తుంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే, అది పూజ అనేది ఎప్పుడు కూడా మంచి సమయంలో చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
దానికి బ్రహ్మ ముహూర్తం నిర్ణయించారు. బ్రహ్మ ముహూర్తంలో మనకి కుదరట్లేదు అంటే ఇప్పుడు ఉరుకులు పరుగుల జీవితం కాబట్టి గురుగారు మాకు ఆ టైంలో కుదరట్లేదు.
అవును.
ఓకే, వెసులుబాటు వెసులుబాటు మరి సూర్యోదయం అయిన తర్వాత మరి స్టార్ట్ చేసుకోవటం, ఎంత త్వరగా వీలైతే త్వరగా స్టార్ట్ చేసుకొని అట్లీస్ట్ పది, పదిన్నర, పదకొండు గంటల వరకు కంప్లీట్ అయ్యేలాగా మీ యొక్క పూజను మీరు చూసుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
దీనికి అంటే ప్రధానంగా మనకి ఏదో చాలా పూజా వస్తువులు కావాలని అసలు అనుకోనే వద్దు. మన పూజ గదిలో ఏ వస్తువులు అయితే ఉంటాయో ఆ పూజ ఆ వస్తువులతో మనం పూజ చేసుకోవచ్చు.
ఓకే.
మనకి ఎక్స్ట్రాగా కావాల్సింది ఏంటి? మనకి తమలపాకులు, అరటిపళ్ళు, పూలు. ఇంతకు మించి మనకి కావాల్సిన పదార్థాలు ఏమి లేవు.
ఓకే.
మరి ఏ విధంగా మనం ఈ యొక్క పూజ నిర్వహించుకోవాలి అని చూసినట్లయితే ధ్యానం, ఆవాహనం, కలశ స్థాపన, గణపతి పూజ. అంటే కలశ స్థాపన అనగానే చాలామంది భయపడుతుంటారు, మాకు కలశం యొక్క ఆచారమే లేదు గురుగారు అంటారు. లేని వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. అసలు కలశం ఎందుకు పెడతాం మనం?
హ్మ్.
రాగి చెంబు పెడతాం.
హ్మ్.
రాగి చెంబు పెట్టి దాంట్లో ఒక నీళ్లు పోసి రాగి కాయిన్స్ వేసి దాని మీద కొబ్బరికాయ పెట్టి దాని మీద ఒక బ్లౌజ్ పీస్ని ఒక గోపురం లాగా పెడతాం.
హ్మ్.
అంటే ఒక పిరమిడ్ ఆకారంలో పెడతాం.
అవును.
ఎందుకు మనం అలా పెడతాము అంటే ఈ విశ్వం నుంచి శక్తిని ఆకర్షించుకోవడానికి. ఓకే, అంటే కలశం యొక్క రూపమే మనకి శక్తి యొక్క అబ్జార్ప్షన్కి. ఓకే, కలశం యొక్క మనకి మన ఇంటి తీరు లేదు, నో ప్రాబ్లం, కలశం పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, పెట్టుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
గణపతి పూజ చేసి అమ్మవారికి షోడశోపచార పూజ చేసి, అంటే పదహారు రకాల ఉపచార పూజలు, మీకు ఏ యూట్యూబ్ ఛానల్లో కొట్టేసిన వాళ్ళు పదహారు రకాల ఉపచార షోడశోపచార పూజ అంటే టక్ చక్కమంట వచ్చేస్తుంది చక్కగా.
అవును.
దాన్ని ఫస్ట్ ఆ వీడియోస్ మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకే, అప్పటికప్పుడు ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి తిరుగుకుంటా మీరు అంటే చేసే పూజ మీద శ్రద్ధ లేకుండా వీడియో మీద శ్రద్ధ పెట్టకండి.
ఓకే.
ఓకే, నెక్స్ట్ అంగ పూజ, అమ్మవారికి అంగ పూజ చేసి అష్టోత్తర శతనామావళి, అలాగే శ్రీ సూక్తము, ఖడ్గమాల స్తోత్రము, అలాగే అమ్మవారి కనకధార స్తవం, ఇట్లా మనకి చేతనైనవి ఏవైనా కూడా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు గురుగారు నేను అష్టోత్తరంగా సహస్రనామం చేస్తాను, చక్కగా చేయండి, అద్భుతంగా చేయండి.
ఓకే.
ఓకే, మీకు మీ ఉన్న టైంను బట్టి మీ మీకున్న భక్తి శ్రద్ధలను బట్టి చక్కగా ఈ నేను చెప్పినవన్నీ కూడా చేయండి. చేసి ధూప దీప నైవేద్యం అమ్మవారికి సమర్పించండి. ఇట్లా ఈ ఐదు వారాల పాటు ఎవరైతే అద్భుతంగా అమ్మవారిని కొలుచుకుంటారో, ఉదయం బ్రహ్మముహూర్తంలో చేశారనుకుందాం, సాయంత్రం కూడా ఒకసారి అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారికి ధూపదీప నైవేద్యం పెట్టి అమ్మవారికి మళ్ళీ ఒకసారి ఉపచారం చేయండి.
ఓకే.
ఓకే, సింపుల్గా మీరు సాయంత్రం పూటే చేస్తున్నారు, నో ప్రాబ్లం. ఓకే, ఐదు వారాలు కూడా సాయంత్రం పూటే మొత్తం ఆ ఐదు వారాలు కంప్లీట్గా చేయండి.
ఓకే.
ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందని మనకి శాస్త్రంలో చెప్పబడింది.